Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కగా చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది యొక్క దంతాలు కదులుతూ ఉంటాయి, అటు ఇటు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల నొప్పి, బాధ, చిగుర్ల వాపు కూడా కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మీ అన్ని దంత సమస్యల్ని పూర్తిగా తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి మనకు కావాల్సిన చెట్టు ఏంటంటే పులిచింత. ఈ పులిచింత చెట్లు అనేది మనం సహజంగా కింద పాకుతూ ఉంటాయి, చూస్తూనే ఉంటాము. కానీ వీటికి ఆ పేరు ఉంటుందని తెలియదు. వీటి యొక్క ఆకులు వచ్చేసి లవ్ షేప్లో ఉంటాయి. దీన్ని ఈజీగా గుర్తుపడచ్చు. పువ్వులు వచ్చేసి ఎల్లో కలర్ పువ్వులు పూస్తూ ఉంటాయి. దీన్ని పులిచింత చెట్టు అంటారు. దీన్ని ఎక్కువగా అమీబియాసిస్ లాంటి వ్యాధులకు ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ చెట్టు యొక్క సమూలంగా అంటే ఆకులు ఉంటే ఆకులు, కాండాలు, పువ్వులు, వేర్లు అన్నీ కూడా తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసి బాగా మరగనివ్వండి. అంటే ఒక అర లీటర్ నీటిలో పోసి బాగా మరగనండి. మరిగిన తర్వాత ఏమైందంటే ఆ అర లీటర్ నీరు కాస్త పావు లీటర్ నీరుగా ఇంకిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆ ఆకు, ఆ చెట్టు యొక్క రసాయనాలన్నీ కూడా ఆ నీటికి ఇంకడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయండి అంటే ఆ నీటిని వడబోసేయండి. ఒక గ్లాసులో నీటిని వడబోసుకొని ప్రతిరోజు ఉదయం పూట మీరు ఏం చేయాలంటే ఈ నీటిని కొద్దిగా నోటిలో పుకిలించి పట్టుకోండి. అంటే నోటిలో పోసుకొని కొద్దిసేపు అలాగే పట్టుకొని ఉంచండి. ఇలా ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఉమ్మివేయండి. ప్రతిరోజు కనుక ఇలా చేస్తుంటే కేవలం ఒక నెల నుంచి నెల 15 రోజులలోనే మీ దంత సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా చిగుర్ల వాపులున్నా, దంతాలు కలడం లాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా దీన్ని పనిచేస్తుంది. ఆ చిట్కాగా ఏంటి అంటే, ఒకవేళ కొంతమంది ఇదే చెట్టును కనుక ఆకులను తీసుకొని బాగా ఈ చెట్టు ఆకులను బాగా తీసుకొని దాన్ని నోట్లో వేసుకొని కనుక బాగా నములుతూ ఉన్నట్లయితే నోటి నుంచి వచ్చేటువంటి ఈ దుర్వాసన అనేది కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది కూడా ఈ చెట్టు ఈ విధంగా కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. చాలా మందికి నోట్లో నుంచి చాలా దుర్వాసన అనేది రావడం జరుగుతుంది. ఎన్నిసార్లు బ్రష్ చేసినా కూడా ఆ ప్రాబ్లం అనేది అలాగే ఉంటుంది. ఇలాంటి వారికి ఈ చెట్టు ఆకుని బాగా నమిలి మింగండి రసాన్ని. ఇలా మింగుతూ ఉన్నట్లయితే కనుక మీకు ఈ నోట్లో ఉన్నటువంటి ఈ దుర్వాసన అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ రెండు చిట్కాలు మీకు నచ్చి ఉంటాయని అనుకుంటున్నాను. మీ సమస్య ఒకవేళ ఇంకా తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్ద కూడా వచ్చి కలవచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు నేరుగా కాల్ చేయొచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కూడా కాల్ చేసి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.